Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజైతే నేను మంచి మంచి రెసిపీలతో కాకుండా ఇలా కొన్ని చిట్కాలతో అయితే మీ ముందరకు వచ్చేసాను. ఈరోజు చిట్కాలు ఏంటంటే నిమ్మరసం అంటే నేను స్టోర్ ఎలా చేసుకుంటానో, దీనివలన ఫలితాలు ఏంటో, ఈ నిమ్మరసం ఎందుకు వాడతానో మొత్తంగా క్లియర్గా దీంట్లో చెప్తాను. ఫస్ట్ అయితే నిమ్మకాయలను ఇలాగైతే నేను వాష్ చేసుకొని దీన్ని కట్ చేసుకుంటున్నానండి. నిమ్మరసం గురించి మీకు చాలా విషయాలు చెప్పాలి. ఈ నిమ్మరసం అనేది చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి దీంట్లో. మనకైతే నిమ్మరసంలో సి విటమిన్ ఉంటుంది కాబట్టి చాలా మంచిది. ఇదైతే మనకు ఎలా యూజ్ అవుతుందంటే చర్మానికి కూడా యూజ్ అవుతుంది, ప్లస్ ఆరోగ్యానికి కూడా యూజ్ అవుతుంది. అంటే మనం నిమ్మరసం ఇలా తీసుకొని పిండేసుకొని మొత్తంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నిమ్మరసంతో జ్యూస్ లాగా అయితే తీసుకోవచ్చు. మనం తెల్లవారుజామున లేచినప్పుడు అలా మార్నింగ్ టైంలో ఒక గ్లాస్ గోరువెచ్చని వాటర్లో అయితే కొంచెం నిమ్మరసం వేసుకొని కొంచెం తేనె వేసుకొని అలా తాగినట్లయితే మనం కడుపులో ఉన్న విషమలినాలు మొత్తం తొలగించి ఇంకా చాలా చాలా దీంట్లో benefits ఉంటాయండి. అంటే వేడి నీళ్ళలో నిమ్మరసం వేసుకొని తాగడం వలన ఇంకా దీంతో చాలా ఉపయోగాలు ఉన్న ఉన్నాయన్నమాట. అంటే మనము ఈ తొక్కను కూడా యూజ్ చేయవచ్చు. మనకు ఈ పిండేసుకున్న నిమ్మరసం మొత్తం ఇలా స్టోర్ చేసుకోవడమే కాకుండా తొక్కలు కూడా మనకు పనికొస్తాయి. అది ఎలా అయితే అది కూడా చెప్తాను. మనకు నిమ్మరసం బాగా రావాలంటే ఇలాగైతే మనము రబ్ చేసుకొని నిమ్మరసం పిండేసుకుంటే చాలా బాగా వస్తుంది నిమ్మరసం అనేది. నిమ్మరసంలో ఉండే శక్తి ఏంటంటే దీంట్లో మనకు చాలా అంటే చాలా benefits అయితే చాలానే ఉన్నాయి. ఏంటంటే దీంట్లో కాలేయంలో మనకు పేరుకున్న విషయం ఉంటుంది కదా, అంటే వేస్టేజ్ అనేది ఉంటుంది కదా, అది కూడా చాలా బాగా రిమూవ్ చేస్తుంది నిమ్మరసం అనేది. అందుకంటే మనం అందుకని మనము అలా యూజ్ చేసుకోవడం చాలా మంచిది. ఇదేంటబ్బా ప్యాన్ కూడా చూపిస్తున్నారు అనుకోవద్దు, ఇదైతే నాన్ స్టిక్ ప్యాన్ అండి. దీంట్లో మనం నిమ్మరసం డైరెక్ట్గా వేసినట్లయితే మనం వంటలు చేసేటప్పుడు నిమ్మరసం దీంట్లో వేసుకోవడం వలన నాన్ స్టిక్ అనేది కోటింగ్ మొత్తం వెళ్ళిపోతుందండి. అందుకని యూజ్ చేయొద్దు. నిమ్మకాయ తొక్కలను కూడా ఎలా యూజ్ చేసుకోవాలో నా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. Thanks for watching. Please like and subscribe.